కొనుక్కొచ్చిన ఆవుకేమో పెట్టుబడి ఎక్కువ, మనం పెంచిన ఆవుకు పెట్టుబడి పెట్టకుండా అది లీటర్ అటు ఇటు ఇస్తాయి. కొనుక్కొచ్చిన ఆవు అది అక్కడ వాతావరణం మన వాతావరణం సట్ అయినా కూడా అది ఇబ్బందే పెడుతుంది. SNM ఎక్కువ వస్తుంది, ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, అన్నీ వస్తాయి మన దగ్గర. అక్కడికి వెళ్ళి వచ్చిన దానికి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన పక్కలో ఉన్న రైతన్న పేరు వచ్చేసి మల్లయ్య గారు. మల్లయ్య గారు మొదట్లో గేదెలతో dairy farm స్టార్ట్ చేసి ఇప్పుడు టోటల్గా ఆవులు చూడండి, మొత్తం ఒక 30 వరకు ఆవులు ఉన్నట్టున్నాయి. అవతల కొన్ని దూడలు కూడా ఉన్నాయి. 30 సంవత్సరాల నుంచి ఈ డైరీ ఫామ్లో వచ్చిన మార్పులు ఏంది, ఆ మార్పులకు తగ్గట్లు మల్లయ్య గారు ఏ విధంగా మారిండ్రు. మరి కొంతమంది అయితే కాల్షియం మినరల్ మిక్చరు ఇవ్వద్దు అంటారు, ఎందుకంటే కొంత ఖర్చుతో కూడుకున్నదనే ఆలోచన కొంతమందికి ఉంటుంది, ఇచ్చిన బెనిఫిట్ ఉండదనే ఆలోచన కొంతమందికి ఉంటుంది. మరి మల్లయ్య గారు ఇన్ని ఆవులు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మినరల్ మిక్చర్ కానీ కాల్షియం కానీ ఇస్తున్నారా, మరి ఎటువంటి దానా ఇస్తున్నారు, మేత ఎటువంటిది ఇస్తున్నారు, ఎన్ని ఎకరాలు గడ్డి నాటుకున్నారు, మరి సొంత పొలం ఉందా లేదా లీజుకు తీసుకొని చేస్తున్నారా అనే విషయాలు మొత్తం మనం పూర్తిగా మల్లయ్య గారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి మధురాపూర్ గ్రామం, ఫరూక్నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న మల్లయ్య గారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మల్లయ్య గారు, మీరు ఈ dairy farm నిర్వహిస్తున్నారు.
నమస్తే సార్,
దీని గురించి తెలుసుకునే ముందు మీరు ఈ dairy farm కన్నా ముందు ఏం చేస్తుండే వాళ్ళు అసలు?
రైతులకు నమస్కారము. ఒకప్పుడు 2 బర్రెలు ఉన్నాయి సార్. ఒక 30 ఏళ్ళ కింద 2 బర్రెలు ఉన్నాయి. 2 బర్రెలు పోస్తుంటే నేను పాలు పోస్తున్నా. కొంతమంది 2 2 ఆవులు 3 3 ఆవులు పోస్తారు. ఆ బర్రెలను ఏం చేస్తారు, ఎన్ని ఇస్తుంది పాలు, 4 నెలలు ఇస్తాయి, బంద్ చేస్తాయి, అవతల ఇబ్బంది అయితే సెంటర్లో వస్తే నీకేం మిగులుతాయి అని చెప్పండి. చెప్తే మరి ఎట్లా తేవాలని ఆలోచిస్తే ఒకప్పుడు మహారాష్ట్రకు పోయి నేను ఒక ఆవుని తీసుకున్నప్పుడు తెచ్చిన తర్వాత ఆ ఒక్క ఆవు మీద 14, అప్పుడు 14,000 అంటే ఇవాళ ఒక 1,50,000 అవ్వదు.
అంటే మీరు మొదట్లో 14,000 పెట్టి తెచ్చారు.
అప్పుడు ఆ 30 ఏళ్ళ కింద 14,000 పెట్టాలంటే ఇప్పుడు ఈ ఏరియాలో అయితే ఆ ఆవు 1,50,000 ఆవు.
1,50,000.
ఈ ఆవు దూరం నుంచి అట్లే ఆవు పాలు పోసినాక తర్వాత అట్లా ఒక 30,000 ఆవుని అప్పుడు 30 ఏళ్ళ కింద 20 మళ్ళీ ఆడికి ఒక 4-5 ఏళ్ళు అయినాక ఇంకా డెవలప్ ఒక 25,000 ఆవుని 30,000 ఆవులు ఇట్లా తెచ్చినాం. అట్లా ఒక 4-3 తెచ్చుకొని అటు మీదకెళ్ళి డెవలప్ అయినాం. డెవలప్లో అయితే ఎట్లయిందంటే ఫస్ట్ గడ్డి కూడా పెద్దగా ఏం లేకున్నాం, ఒట్టి గడ్డితోటి ఈ పచ్చి గడ్డలు ఇంత లేకున్నాయి, ఈ మిషన్లు లేకున్నాయి. అప్పుడు అంతా ఘోరంగా చేతులతో కష్టపడి చేసుకుంటే డెవలప్ అయ్యి ఒక ల్యాగని పెంచుకుంటే ఎన్ని నెలలని ఒక ఫస్ట్ ఒక ల్యాగని పెంచినాం. ఇది ఎన్ని ఏళ్ళు పెంచితే ఏం నష్టం వస్తుందని చూస్తే ఒక ఎన్ని ఏళ్ళు పెంచితే ఒక 3 ఏళ్ళ తర్వాత అదొక 70-80 వేలు ఆవు అయింది. ఒక 3 ఏళ్ళ తర్వాతనే ఆవు ఇంతది. ఏడాదికి 18 నెలలకి ఇంత అంటే 18 నెలలకు మా తానైతే ఏం వేయలేదు. ఒక 2 సంవత్సరాలు ఒక ఏడాది నడదమైనాక 2 ఏళ్ళు అయినాక కడుతుంది పశువు. కట్టినాక తర్వాతనే దాన్ని సహకారం దాన్ని దూడని బయట మెయింటెనెన్స్ తోటి మనం మెయింటెనెన్స్ చేస్తే 2 ఏళ్ళ లోపలనే ఇంతదని చెప్పారు నాకు. కానీ నాకైతే కాలేదు, 3 ఏళ్ళ తర్వాతనే ఆవు అయింది నా దగ్గర.
అంటే మీరు అప్పుడు స్టార్ట్ చేసారు 14,000కు ఆవు తీసుకొచ్చి స్టార్ట్ చేసినాము, గేదెలు ఉండే అవి తీసేసి ఆవులు తెచ్చినామన్నారు కదా. మీరు అప్పటి నుంచి దూడలను పెంచుతున్నారా లేదా ఈ మధ్యకాలంలో ఏమన్నా కొన్నారా ఆవులు?
ఇక పెంచకం ఎక్కువ, కొనకం తక్కువ. ఎప్పుడో ఇబ్బంది వచ్చినప్పుడు ఒకటి బాగాలేనిది తీసేసి దాన్ని తెచ్చినాం అంతవరకు.
ఇప్పుడు టోటల్ ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర టోటల్గా ఇప్పుడు ఒక 20 ఆవులు ఉన్నాయి.
20 ఆవులు. దూడలు ఎన్ని ఉన్నాయి?
దూడలో 18 ఉన్నాయి.
18 ఉన్నాయి. అంటే అవి కలిసి ఒక 40, నేను అన్నట్టు 30 కాకుండా 38 వరకు ఉన్నాయి ఇప్పుడు. అయితే మరి మీరు ఇంత పెద్ద మొత్తంలో ఇప్పుడు నిర్వహిస్తున్నారు కదా, ఇంత పెద్ద మొత్తంలో ఈ స్థాయిలో పెంచాలంటే ఇప్పుడు ఒక రోజులో 2 రోజులో చేస్తే కాదు, 30 సంవత్సరాలు కష్టపడ్డారని మీరే అంటున్నారు. ఈ 30 సంవత్సరాల్లో మీరు డైరీ ఫామ్లో ఎట్లా మార్పులు చేసుకుంటూ వచ్చారు ఇంతవరకు రావడానికి?
ఇంతవరకు రావాలంటే ఒక 2 ఆవులు తెస్తే 4 ఆవులు ఉన్నాయనుకో, ఆ 4 ఆవులకు 4 లేగలు పుడితే ఇది ఏమవుతుందని పెంచిన. పెంచితే 3 నెలల కల్లా ఈ సిస్టమ్ బాగున్నదని ఆ 4 4 4 4 డెవలప్ పైకి వచ్చేసి 1 లక్ష రూపాయలు ఆవును పెడితే ఒక 3 సంవత్సరాలు అవుతుంది అది ఆవు. ఇక అది కూడా మాకేమో సర్దారు ఇలా దుడ్డే పుట్టినాయి, ఎక్కువ సర్దారు ఇచ్చినాయి. ఇక అవే గేదెలు పెంచాలని పెంచినాం అంతే. లేగల
ఆవులు పెంచాలని పెంచారు. అంటే ఇప్పుడు మీరు ఈ మధ్యకాలంలో బయట నుంచి ఒక 4 సంవత్సరాల క్రితం ఒక ఆవు తెచ్చారు. అంతకుముందు మీ దగ్గరనే మీరు పెంచిన ఉన్నాయి.
పెంచినవి ఉన్నాయి. అప్పుడప్పుడు ఇట్లే బెట్ల అయినప్పుడు తేవాలన్నప్పుడు తెచ్చినాం అన్నట్టు. ఇట్లే సంటాలు రా ఆవులు ఇస్తున్నారు అన్నప్పుడు మన పేరు వచ్చింది మనమేం తేవద్దని పోయి తెచ్చుకున్నాం అన్నట్టు. అట్లా
మరి మీరు అక్కడ తీసుకొచ్చారు, మీ దగ్గర మీరు పెంచారు, ఈ రెండింటికి మీకు ఏం తేడా అనిపించింది?
మాకు పెంచినే మంచిగా అనిపించింది. వచ్చింది జర ఖర్చు పెట్టిస్తుంది. కొనుక్కొచ్చి అందరు తెచ్చిరని నేను డబ్బులు ఉన్నాయని 10 లక్షలు పెట్టి 10 ఆవులు తెచ్చి 5 మంది జీతగాలు పెట్టి చేస్తే వాడు లోన్కి. మనం కష్టపడి జీతగాని మీద ఆధారపడకుండా మనం చేసి దానికి ఆవుకు సుస్థ అయితే ఏమైంది, దానికి బెల్లం ఏం పెట్టాలి, మిగిలిన మిక్చర్ ఏం పెట్టాలి, దాన్ని ఏముండదు ట్రీట్మెంట్, డాక్టర్ పిలిచి డాక్టర్ ఏది చెప్తే అది తెచ్చి మనము దాన్ని సర్దారు చేస్తే డాక్టర్కి ఇట్లా డాక్టర్ పిలుస్తాం. మనం ఏ రాత్రి 12 గంటల రాత్రి ఆవు సుస్థ అయిందంటే ఫోన్ చేస్తే అందుబాటులో లేకుంటే మాకు షబీర్ సారు ఏడో తెచ్చాలని ఉంటాడు, తెచ్చాను మహబూబ్నగర్ ఉంటాడు. ఆయన ఏ రాత్రి ఫోన్ చేసినా ఏంది మళ్ళీ ఆయన అడుగుతాడు. అంటే ఇట్లా అయిన పరిస్థితి సార్ అంటే ఇక చేద్దాం అప్పటికప్పుడు పోయి ఏదో అందుబాటులో పలానా అంటే మందులు అంటే తెచ్చి తీసుకున్న జమాలు ఉన్నాయి. ఇంకోటి ఏమైంది, ఓ యావకు గిట్లే ఏదో ఈ పిల్లగాడు ఏదో మంది ఇస్తే దానికి కొట్టినామో ఇట్లా చేసినాము, దానికి తెలియక ఈ రియాక్షన్ అయ్యి మొత్తం బెందులు వచ్చిపోయింది.
తెలియక
8 అవుతుంది సార్ ఇట్లా అయిందని సార్ అంటే దాన్ని ఆడతా పంపంటే ఆడతా పంపిన పెడితే చూసుకొని ఇది కాదు ఈ మందుకి దానికి దమ్ములు సూది అంటే మళ్ళీ అప్పటికప్పుడు సూదులు తీసినాం. తీస్తే మంచిగా అయింది. ఇక మంచిగా అయినాక సార్ ఇట్లా అంటే ఆ సార్కు నువ్వు ఏ టైంలో ఫోన్ చేసినా లేపుతాడు.
అంటే మీకు డైరీ ఫామ్ను మంచిగా సక్సెస్ చేయాలంటే మీకు వెటర్నరీ డాక్టర్ అనేది అందుబాటులో ఉన్నాడు.
ఎందుకంటే
మీకు ఇట్లా 1 2 3 ఇట్లా 4 ఇట్లా తీసుకురావాలని ఎవరైనా సలహా ఇచ్చిరా? మీరే ఆలోచనతో చేసుకున్నారా?
మా పరిస్థితిని మా సంసారం బట్టి మేము చేసుకున్నాం. ఒకరి తల ఓరు ఒకడొకడు డీసీ నింపి పెట్టి పోస్తాం పాలని.
అవును.
మేము 5 సెలవు పోతుంటే 10 సెలవు పోతుంటే పోసినప్పుడు పాల రేటు పడిపోయినప్పుడు దొడ్డి దొడ్డి అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దీంట్లో ఏమైందంటే ఇక్కడ పంది నరసింహ ఉన్నాడు, ఆయన నేను ఇట్లే మొండిగా తిన్నాకనే ఉండం, మాకు వేరే పని రాదు. అలానే మా పిల్లలు ఆయన కొడుకు బైక్ వచ్చేసిన చదివో చదవకనో మా పిల్లగాడు ఇక చదువుల డాక్టర్ ఏమన్నారు, బయట ఏమన్నా చేతి కింద చేయాలి, ఇంత తిప్పలు పడతారు ఇలా అని వాళ్ళు వచ్చి నేను సెట్ అయ్యారు ఇద్దరి.
సెట్ అయినాక ఇంకా కొంచెం డెవలప్ చేసారు.
డెవలప్ చేసి ఇక వాళ్ళ మీదే వదులుకున్నాం. ఇక మేము వాళ్ళు చేస్తున్నారు, మేము అట్లే ఇంకా సర్దారిస్తున్నాం, చేస్తున్నారు పిల్లలు.
ఓకే. కానీ కొంతమంది రైతులు, నేను కలిసిన రైతులు కొంతమంది అక్కడక్కడ మనము పెంచిన ఆవులు ఏవైతే ఉంటాయో అవి కొంత మనకు పాలు తక్కువ ఇస్తుంది, పాలు తక్కువ ఇస్తే మనకు గిట్టుబాటు కాదు అంటారు కదా.
మనం పెంచిన ఆవులతోటే డెవలప్ అవుతాం, కానీ కొనుక్కొచ్చిన ఆవులతోటి లాస్ అవుతాం. అంటే మనల్ని మన శైతి బట్టి ఎన్నో గవర్నమెంట్ జాబ్ ఉన్నోడు ఎక్కడి నుంచో మీద వచ్చినోనికేమో కొనుక్కొచ్చిన ఆవులు సాధారిస్తాయి. ఎట్లా అంటే వాడు గంపెడు దానేస్తాడు, 10 లీటర్లు ఇచ్చేదాన్ని 20 లీటర్లు ఇమ్మంటారు, ఇస్తారు. ఆ దానకు ఆ జీతగాలకు వానికి కాకుండా సరే కానీ ఇన్ని పాలు వస్తున్నాయని మెయింటెనెన్స్ చేయడానికే ఆ మాటలు చెప్పేస్తుంటారు వాళ్ళు.
అదే అదే
కష్టం పడి మన దుడ్డే పుట్టినావు, రోగం లేకుండా నొప్పి లేకుండా డాక్టర్కి ఇబ్బంది కాదు, ఎండకు అన్నిటికీ వస్తుంది మన దుడ్లు.
మన దొడ్లో పుట్టినాం
ఇక అక్కడికి వెళ్ళి వచ్చింది మళ్ళీ ఈతకి ఇంత, మళ్ళీ ఈతకు తిప్పలు పెడుతుంటే మళ్ళీ ఈతకు మూడో ఈతకు సెట్ అవుతుంది.
మూడో ఈతకు సెట్ అవుతుంది. ఇప్పుడు మీరు ఇందాక ఒక మంచి పాయింట్ అన్నాడు, మన దగ్గర అయితే ఆరోగ్యంగా ఉంటుంది, సెట్ అవుతుంది, మనకు ఇబ్బంది పెట్టదు.
ఈ లైన్ మొత్తం అప్పుడు ఇక్కడ పుట్టినాయి, ఇక్కడ ఇటకి ఏం లేదు. ఆ కొనది లాస్ట్ ఆ కొనది సాధారిస్తుంది. ఇప్పటికి 3 ఏళ్ళు అయ్యి 4 ఏళ్ళు అయింది చెప్పినాక అది ఇప్పటికి మూడో ఈత సాధారిస్తేనే లేదు మాకు.
కొనుక్కొచ్చింది అది బయట.
కొనుక్కొచ్చింది బయట. ఇగో ఇది ఇంకోటి అవసరం ఉన్నది మా ఇంట్లో పుట్టినాయి, అయితే ఇంతవరకు డాక్టర్ సూది ఇయ్యలే.
అట్లా మెయింటెనెన్స్ అంటే మన దగ్గర వాతావరణానికి అలవాటు అయిపోతాయి.
ఇదొకటి 8 లీటర్లు ఇస్తుంది, అదొకటి. అది ఇన్నప్పుడు 2 8 8 ఇస్తాయి, అన్నీ 6 7 ఇచ్చేటివి ఉండే, తక్కువ ఏం లేవు. కానీ కాకపోతే మనకే ఇబ్బంది లేకుండా ఒక పొద్దు టైం పోయి అలా కట్టేసిపోయినా కూడా ఎక్కడి నుంచి అని వచ్చినా కూడా అవి ఎండకు పోతే దాని అదే ఆవును కట్టేస్తే మనం బయట కట్టేసి మేత సరిగ్గా చేయకపోతే అది ఇంకా 4 సేర్లు 2 సేర్లు తక్కువనే ఇస్తుంది.
పాలు.
కొనుక్కొచ్చిన ఆవులు తక్కువ ఇస్తాయి.
ఇప్పుడు మనము పెంచిన ఆవులకు మనం కొనుక్కొచ్చిన ఆవులకు పాలల్లో ఎంత వ్యత్యాసం ఉంటుంది?
కొనుక్కొచ్చిన ఆవుకు కొనుక్కొచ్చిన ఆవుకేమో పెట్టుబడి ఎక్కువ, మనం పెంచిన ఆవుకు పెట్టుబడి పెట్టకుండా అది లీటర్ అటు ఇటు ఇస్తాయి. కొనుక్కొచ్చిన ఆవు అది అక్కడ వాతావరణం మన వాతావరణం సట్ అయినా కూడా అది ఇబ్బందే పెడుతుంది.
అంటే నేను ఏమంటున్నా సార్ అంటే ఇప్పుడు కొనుక్కొచ్చినావు ఈ పాలల్లో ఫ్యాట్ శాతం కానీ snf కానీ మన ఆవుల కన్నా బెటర్ ఉంటుందా తక్కువ ఉంటుందా?
కొనుక్కొచ్చిన ఆవు తక్కువ ఉంటుంది, మన ఆవు బెటర్ ఉంటుంది.
మన ఆవులు బెటర్గా ఉంటాయి.
మన ఏరియాలో పుట్టిన మన వాతావరణం మన ఆవులకు snf ఎక్కువ వస్తుంది, ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, అన్నీ వస్తాయి మన దగ్గర. అక్కడికి వెళ్ళి వచ్చిన దానికి దాన్ని కరెక్ట్ అన్నీ డాక్టర్ చెప్పినాయి, ఈ మినరల్ మిక్చర్ అంటే ఇంకా అన్నీ కాల్షియం అన్నీ కరెక్ట్ దాన్ని మెయింటెనెన్స్ చేసి దానికి ఒక వేరుగా డాక్టర్ చెప్పినట్టు దాన అన్ని మెయింటైన్ చేస్తే అది అప్పుడు డెవలప్ చూపిస్తుంది.
కాల్షియము. ఓకే. ఇప్పుడు మీకు ఇంత పెద్ద షెడ్ ఉంది కదా సార్, ఆవులను లోపలన పెడతారా లేదా బయటికి ఇప్పుతారా?
బయటికి ఇప్పుతాం సార్ మేము.
ఇప్పుడు ఇంత పెద్ద షెడ్ ఉన్నప్పుడు బయటకు ఎందుకు ఇప్పుతారు సార్?
ఇవి ఇంత చెడ్డ చెడ్డు ఉన్నందుకు ఇప్పుతామంటే బయటికి ఎందుకు ఇప్పుతామంటే పీడ కట్టేసి పరిస్థితి ఆడ మనకు మేత పసక అమ్మండంగా లేదు, ఇక్కడ ఇది గడ్డి అమ్మండం కావాలి. అన్నీ పెట్టుబడులతో చాలా ఉంటుంది సార్. ఇసుకపోయినామంటే ఒక మంచి వెళ్ళిపోతామంటే ఇంకా జంగలు ప్లాట్లు ఉన్నాయి, తిరుగుతున్నాయి. అట్లా తిప్పుకొచ్చినాం అనుకో మేత తగ్గుతుంది, అవి కూడా ఆరోగ్యంగా ఉంటాయి. ఊగే కట్టేసి దోమ ఈగ రాకుండా అట్లా తిరిగి వచ్చినాక ఇవి పిరిగి ఉండి ఫ్యాట్ చేసినా కూడా ఎక్కువ వస్తుంది బయట తిరిగితే.
కొంచెం ఫ్రీగా ఉంటాయి. మరి సార్ ఇప్పుడు ఈ 30 సంవత్సరాలుగా మీరు చేస్తున్నారు కాబట్టి ఒక డైరీ ఫామ్లో సక్సెస్ కావాలంటే ఫస్ట్ మనం ఏం చేయవలసి ఉంటుంది?
ఫస్ట్ ఏం చేయాలంటే మనము కొనుక్కొస్తారు వాళ్ళు, డబ్బులు లేనోడు కొనుక్కో. ఇప్పుడు డబ్బులు ఉన్నోడేమో కొనుక్కొచ్చి అన్నిటి సాధారి చేస్తారు. నా తాన 4 లక్షలు ఉన్నాయి, 4 ఆవులు తెచ్చి అడగట్టేస్తా. మళ్ళీ ఇంకో 2 లక్షలు పెడితేనే ఆవులు అవి సట అయిన దగ్గర. ఇంకో 2 లక్షలు పెట్టిన ఇంకా మన వీలు లేకుంటే అవి వస్తే అందరు తెస్తారు లోను. 10 లక్షలు లోన్ ఇచ్చారు, అందరు తెచ్చారు, ఆవులు అందరం తెచ్చినాం. ఒక పిల్లగాడు 4 ఆవులు కొట్టుకొచ్చిండు, ఇక్కడ 1000 ఎక్కడ పోయి తెచ్చిండు. ఇక 4 ఆవులు తెస్తే అవి 4 సాధారి చేయకపోతే వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మనం తెచ్చినాం ఎట్లా అని అవతలోడు దుంకినా మనం దుంకితే కాదు, మన నుంచి మనం ఎంతవరకు చేస్తామో అంతవరకు. ఆ పోయిన దాన్ని కూడా పెద్ద కొనాలనుకో, పెద్ద కొనాలనుకో అది 1,50,000. షెడ్లో దానికి ఫ్యాన్ ఉండాలి.
సెటప్.
సెట్ కావాలంటే ఫ్యాన్ ఉండాలి, బెడ్ కాడ మంచం ఎప్పుడు మంచి గీకాలి, దాన్ని కడగాలి, నీట్గా ఉంచాలి. అప్పుడు మనకు సెట్ అవుతుంది. సెట్ అయినంత వరకు ఎప్పుడు ఒక అట్లా 2 ఈతలు చేస్తేనే సెట్ అవుతుంది, ఉట్టిగా సెట్ కాదు అది.
ఆ రెండు ఈతల వరకు అయితే మీ దానికి వెళ్తుంది తప్ప మనం రూపాయి సంపాదించేది ఉండదు.
దాన్ని కూడా మనం ఇంటి వాళ్ళు చేస్తేనే వెళ్తుంది. మళ్ళీ జీతాన్ని పెడితే ఏం వెళ్ళదు. జీతాన్ని పెడితే మళ్ళీ చేతుకుంటున్నా కట్టాలి, ఎక్కడి నుంచి అయినా జీతాలు రావాలి, అవి రాబడి చేయాలి. ఇప్పుడు తెచ్చిండంటే వాడు ఒక్కడు ఇద్దరు ఆల్మోడు ఇద్దరు కష్టపడితేనే ఆవులు. ఓ ఎమర్జెన్సీగా లెంకను పెట్టినాం అనుకో, లెంకను పెట్టి నేను శాతనాలు రెండా దిగపోయినాక ఇవి ఆగమే, ఆ కొనుక్కొని ఇదంతా ఆగం పంచ కథలే.
మరి మీ షెడ్లో ఎంతమంది పని చేస్తారు?
మా పిల్లగాడు నేను ఇద్దరు
ఇద్దరు చేసుకుంటారు. ఇద్దరు అంటే ఒక్కొక్కరికి దాదాపు 20 ఆవుల దాకా దూడలు అవి ఇవి కలిపి మీకు ఒక 20, మీ బాబుకు ఒక 20. సరే, మరి వీటిని మెయింటైన్ చేయాలంటే మనకు ఈ దాన ముఖ్యమే, గడ్డి ముఖ్యమే, ఇవన్నీ మనకు అవసరం కదా. ఇప్పుడు ఒక గడ్డి వేసుకోవాలంటే సొంత పొలం ఉండాలి. ఇప్పుడు మీది సొంత పొలమేనా?
సొంతం పొలం.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 14 ఎకరాలు ఉంటుంది.
14 ఎకరాలు. గడ్డి ఎన్ని ఎకరాలు పెట్టుకున్నారు మీరు?
గడ్డి మామూలుగానే ఉండదు, ఎకరా ఎకరన్నర ఉంటుంది అంతే.
ఎకరా ఎకరన్నర అంటే సరిపోదు కదా, ఇబ్బంది అవుతలేదా?
సరిపోకనే నేను బయటికి ఇడుస్తున్నాగా.
ఆహాహా.
కట్టేసేస్తే సరిపోదు, బయటికి ఇడిస్తే సర్దారిస్తుంది.
ఏ గడ్డి నాటుకున్నారు మరి మీరు?
కొన్నివారు
మరి దానాలు ఏమి ఇస్తారు మీరు?
దానా మక్కపరం పల్లిపిండి రెండే పెడితే మేము పొద్దుమీకి పొద్దుగాల పాలు విన్నాక నన్ను వేస్తాం, పాలు విన్నాక ముందు నన్ను వేస్తాం.
రెండే. ఎన్నిసార్లు ఇస్తారు? పొద్దుమికి పొద్దుగల.
మాకు టైం ఎట్లే
అంటే ఒక పద్ధతి ప్రకారం పాలకు ముందు పాలకు తర్వాత కంటిన్యూ ఏమి ఉండదా?
అట్లేం లేకుంటే ఏముండదు. మా ఇడక ఎట్లా పశువుకు ఎట్లా అలవాటు చేస్తే అట్లా ఏంది. ఓ టైం లేనాడు దెబ్బ దెబ్బ కుటి కోసం దెబ్బ దెబ్బ దాని వేసుకుంటూ వస్తాము. ఓ వింటుంటాం, ఓ దాని ఇస్తాం. ఒకడు అనుకో దాని ఏడేమి పాలు వింటుంటాం, అట్లా ఇస్తాం.
తర్వాత పాలు పిండిన తర్వాత దాని ఇస్తారు. దేనికైనా అవి సెట్ అయిపోయినాయి.
సెట్ అయిపోయినాయి. మనం ఎట్లా అలవాటు పెడితే అట్లా సట్టు. కాకపోతే ఒకటి ఒకటి జర ఎగురుతుంది, దాని వేస్తే పాలు విండే ఉంటే దానికి దాని వేయాలి, పాలు విండాలి, తప్పదు అది.
ఆహాహా. మనం వాటిని చూసుకోవాలి ముందే.
మరి మీకు టోటల్గా ఈ దానా వేసేటప్పుడు ఇప్పుడు మార్నింగ్ వేస్తున్నారు, ఈవినింగ్ వేస్తున్నారు కదా, ఒక్కొక్క దానికి ఎన్ని కేజీలు ఇస్తారు మీరు దానా?
మేము మొత్తం అన్నీ కలిపి అన్నిటి కలిపి మొత్తం కలిపి ఓ ఉట్టి ఆవులకేమో ఒక అర్ధ కిలోకి తక్కువ వేస్తాము. ఈ ఈ పాలిచేటకేమో 2-3 కిలోలు వేస్తాం.
2-2 కేజీలు. ఎందుకంటే మీరు పెంచిన ఆవులు కాబట్టి.
మేము నానేస్తాము కిలో అవుతుంది, కానీ కిలో నానేస్తే 2 కిలోలు అవుతుంది. దాన్ని బట్టి అందాజ కేజీ
నానేసేటప్పుడు కేజీ, దాన్ని నానిన తర్వాత 2 కేజీ.
2 కేజీ అయిన తర్వాత అన్నిటికీ చూసి వేస్తాం అన్నాడు. ఇది పాలిస్తే దీనికి ఇంత ఎక్కువ వేస్తాం, దానికి తక్కువ వేస్తాం ఇట్లా.
మరి మొత్తం టోటల్గా మీకు ఈ మంత్లీ వచ్చేసి దానా ఖర్చు ఎంత అవుతుంది మీకు?
దీనికి మంత్లీ కలిసి దానా ఖర్చు అంటే ఇప్పుడు ఒకప్పుడు మనకు ఇట్లా బయట తిరిగి వచ్చినప్పుడు ఏమో తక్కువ ఖర్చు వస్తుంది. ఈ మనం కట్టేసి ఇట్లనే ఇట్లే మేత వేసి ఇట్లా ఒట్టి గడ్డి చేసినాం అనుకో, అప్పుడు దానా ఖర్చు ఎక్కువ వస్తుంది.
అప్పుడు దానా ఖర్చు ఎక్కువ వస్తుంది. మరి గడ్డి ఎంత ఇస్తారు మీరు? ఇప్పుడు మీ దగ్గర గడ్డి తక్కువ ఉంది అంటున్నారు కదా, కేజీ లెక్కన ఇస్తారా లేదా అందాజ పొట్టించి బయటికి?
అందాజ బట్టి బయట మేసి వచ్చినాడు ఓ 4 మోపులు మేస్తాయి అనుకుంటే 2 మోపులు మేస్తాయి అంతే కొట్టిపోస్తాం. ఇక ఎప్పుడు కుట్టి కానీ మనం జోకలే చేయలే. ఇక దాని కూడా జోకం అందాజ పోటీ ఓ ట్రప్ ఉంటుంది, ఓ ట్రప్పు చిన్న ట్రప్పు, ఆ ట్రప్పు నిండా
పోస్తారు ఒక్కొక్క దానికి.
ట్రప్పు నిండా తెచ్చి నానేస్తాం. నానేసి అన్నిటికీ అందాజ పోటీ ఉట్టిగా నిండకు అది ఎప్పుడు మన కళ్ళు తాగిన మా దగ్గర ఉంటాయి ఆవులు. ఏ ఇది కట్టింది ఆవు పాలసీలో బయట కట్టేస్తే ఖరాబ్ అవుతుంది ఆవు. అటు తనే ఇంత మన అన్నీ కరెక్ట్ చేస్తేనే మెయింటైన్ చేస్తే ఆవు కండిషన్కి వస్తుంది, ఆ రోజు పాలిస్తుంది.
ఖచ్చితంగా దాన ఇవ్వాలి, మేత ఇవ్వాలి,
ఇంత చిన్నగా ఉండదు ఇన్ని పాలు ఎట్టి ఇస్తుంది అంటే దాన్ని కట్టింది ఇంకా 3 నెలలకు పాలిస్తే దానికి బయట కట్టరా దాన్ని ఖరాబ్ అవుతుంది అనుకుంటే ఆగమవుతుంది ఆవు.
ఆగమైతే.
ఈయన తర్వాత నువ్వు దానేస్తే ఆవు పావు డెవలప్ కాదు ఆవు.
ఇంకోటి ఇప్పుడు మీరు ఈ ఆవులను మొత్తము ఇప్పుడు మొత్తం మీ దగ్గర 5-6 ఈతల ఆవులే ఉన్నాయా లేదా అంతకు తక్కువ ఉన్నాయా?
ఇవి అన్నీ తొలితూరు 4 5 ఉన్నాయి.
తొలసూరు ఆవులే.
ఈ 2 తరపులు మొన్న ఒక్కొక్క అయితేనే 4 4 మళ్ళీ ఉన్నాయి.
ఇదే ఎన్ని రోజులు పెట్టుకుంటారు ఇక్కడ మరి మీరు? ఎన్ని ఈతల వరకు పెట్టుకుంటారు?
ఎన్ని ఇదలా ఆవును బట్టి, ఆవును ఒక్కొక్కటేమో ఒక 10 ఈతల దగ్గర ఉంటుంది.
ఆవును బట్టి.
ఒక్కొక్కటి దాన్ని తన్మను బట్టి తొందరనే జంప్ అవుతుంది, తీసేస్తాం.
అదే అదే మెత్తగా అయినవి.
మేత తినుకుంటా మంచిగా తిని పిడతలంచకుండా అది పాలు మంచి సాధారిస్తే ఇస్తాము. ఒకటి పండి లేకుండా అయినా కానీ ఇస్తాము. ఒకటి 14 ఈతలు తినింది మా దగ్గర.
14 ఈతలు ఇప్పటికుందా మీ దగ్గర?
లేదు పోయింది ఆవు, మొన్ననే పోయింది.
14 ఈతల వరకు, 14 ఈతల వరకు మీ దగ్గర పెట్టుకున్నారు. అయితే మొత్తం మీకు టోటల్గా మంత్లీ ఇప్పుడు దాన విషయంలో కావచ్చు, ఈ మెడిసిన్ ఖర్చులు కూడా కొన్ని మెడిసిన్ ఖర్చులు ఉంటాయి, మధ్యలో మధ్యలో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, అన్నిటి కలిపి మీకు నెలకు ఎంత ఖర్చు వస్తుంది?
నెలకు అవి ఒక నెలకు 1 లక్ష రూపాయలు వస్తుంది అనుకో, ఒక 40,000 ఖర్చు వస్తుంది.
40,000 ఖర్చు వస్తుంది. 60,000 మీకు మిగులుతాయి. ఇద్దరు తండ్రి కొడుకులు చేస్తారు కాబట్టి చెరువు 30,000 లెక్కన మిగులుతాయి.
మళ్ళీ వ్యవసాయం చేస్తాం కదా,
వ్యవసాయం కూడా చేస్తారు. వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేస్తారు?
అదొక 20 ఎకరాలు చేస్తాం.
20 ఎకరాలు. ఏం వరి వేస్తారా ఎక్కువ?
అన్ని పంటలు, వరి, మక్కలు, టమాటాలు, బంతి అన్నీ అంత 20 ఎకరాలు మెయింటైన్ చేసుకుంటే ఇద్దరం ఈ పని చేయగలుగుతాం, ముగ్గురం, మా భార్య కూలీలను అది అన్నీ.
అంటే మీకు ఇది చూడడం వల్ల మీకు ఇక్కడ వచ్చిన డబ్బులు మీరు అక్కడ కన్వర్ట్ చేసుకుని వ్యవసాయం చేస్తారు.
దాని దీనికోసం దాని దీనికోసమే సంసారాలు అవుతాయి.
మరి టోటల్గా ఇప్పుడున్న ఆవుల విషయంలో మీరు కొత్త తేవాలనుకుంటే ఇప్పుడు తెస్తారా, పెంచుతారా ఇక్కడ?
ఇక వీడికే మాయే మాకు ఎక్కువైనాయి. మేము మొన్న 3 2 ఆవులు తీసేసిన, ఒకటి కొన్నాము తీసేసిన, ఒకటేమో ఇంటి ఆవును తీసేసిన. ఇక వద్దు, ఇక లేగలు పెంచుకున్నాం కదా, వాటి గురించి వాటినే డెవలప్ చేసుకోవాలి కానీ తెచ్చే పరిస్థితి అవసరం లేదు.
కొత్త అయితే తీసుకురా. ప్రజెంట్ మీరు ఫర్ టైంకు మరి ఎన్ని లీటర్లు పాలు పోస్తారు?
టైంగా మినిమం అయితే పూటకు ఒక 50 లీటర్లు వస్తుంది.
50 లీటర్లు పోస్తారు. ఎక్కడ సెంటర్కే పోస్తారా లేక ఎంత వస్తుంది మీకు ఫర్ లీటర్ వచ్చేసి?
సెంటర్, గవర్నమెంట్ సెంటర్కి వస్తుంది. పావు లీటర్ వచ్చి అంటే లీటర్కు ఆడ 34, 35, 36 కట్టిస్తారు. ఇక దాని మినికెళ్ళి బట్టి మినిమం బిల్లు 45,000. పాలను బట్టి పాలు ఎక్కువ పోసినప్పుడు 50,000 వస్తుంది. నెలకు 1,00,000 రూపాయలు వస్తుంది అనుకో.
నెలకు 1,00,000. ఇంతకుముందు మీరు అన్నట్లు 40,000 ఖర్చులు పోతే మీకు ఒక 60,000 మిగులుతుంది.
ఇక మనం వాటికి సాద్దారి అన్ని చేస్తే 40,000 ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు మనం ఒకసారి. ఇప్పుడు బయట తిరిగి మంచిగా మెయింటెనెన్స్ గడ్డి మేపుకొచ్చి కట్టేస్తే కూడా దాని కూడా అంత గబగబ తినేవి.
అంటే అది మన టాలెంట్ అనమాట. ఇప్పుడు వచ్చేది వానాకాలం కాబట్టి మీరు ఇంతకు ముందు కావచ్చు, ఇప్పుడు వచ్చే వానాకాలంలో కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఇక వానకాలమే బయటికి వెళ్ళగొడతాము, ఎండకాలం మేము వెళ్ళగొట్టాం,
ఈ షెడ్యూల్ అయితే ఎక్కువ ఏమో.
ఉంచాము షెడ్లకి వెళ్ళి తీసి. ఇప్పుడు ఏ టైం ఎక్కువైంది, ఇప్పటికే బయటికి వెళ్తాయి. బయటికి వెళ్తే బయట ఒక 10 గుంటలంతా తారేసిన అందులో కొట్టేస్తాయి. భూమిని నాకినప్పుడు ఇబ్బంది అయితే డాక్టర్ని పిలుస్తామని చెప్తున్నాం సార్. కడుపు ఉబ్బడు ఉబ్బితే ఆయన అందుబాటులో ఉంటేనేమో చెప్తాడు, అందుబాటులో లేకుంటే అందుబాటులో ఉంటేనేమో దబ్బున వచ్చేస్తాడు, అందుబాటులో లేకుంటే పలానా తెచ్చిపోయి అంటే పోసేస్తాం.
మీరు ఇప్పటికే గాలికుంటు వ్యాధికి సంబంధించి వేయించిరా?
గాలి వేసినాం.
మరి టోటల్గా మీరు ఈ dairy farm కోసం మీరు ఎంత భూమిని కేటాయించుకున్నారు?
ఈ dairy farm కి వచ్చి, ఈ dairy farm ఆ పశువులకు వచ్చి మొత్తం కలిసి ఒక ఎకరన్నర పొలం ఉంటుంది ఇటు.
ఎకరన్నర మాత్రమే ఉంది.
నేను వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా భూమిని బోకర్ దందలు పోయారు, డబ్బులు సంపాదిస్తారు. ఇప్పుడు అవి బంద్ అయినాయి. బంద్ అయినా ఏం చేసిండు, 10 లక్షలు పెట్టి ఆవులు పెట్టిండు. 10 లక్షలు పెట్టి ఆవులు పెట్టిండు. రూపాయి పెండది చెప్పొద్దు, నువ్వు బట్టలు వేసుకొని వచ్చి అర్థం అనుకుంటే బీఆర్ఎల్ తెచ్చి జీతాలు పెడితే వాళ్ళకి ఏ ఆవు తింటుంది, ఏ దాన తింటుంది, ఏది తింటుంది ఆయనకేం తెలుసు, పోస్తాడు ఊరుకుంటాడు. అవి ఇబ్బంది పెట్టినప్పుడు రోగం వచ్చింది మేసలే సార్ అని నీకు చెప్తాడు. అది ఆరంభించి పూర్వం వేయకుండా అయినప్పుడే మేసలే సార్ అన్నప్పుడు మళ్ళీ లాస్ వస్తుంది సార్. అది మంది చేసినప్పుడు లాస్ రాకపోతే ఏం చేస్తుంది? మన ఓన్గా కరెక్ట్ ఇంటోడు వాళ్ళని జీతాలు పెట్టినా ఇంటోడు ఎన్ని ఏ దాన ఏ బుక్తలేదు, ఏది దాన తింటలేదు, ఏది మీద మేసలేదు, ఏ దానికి జ్వరం వచ్చిందని చూసుకున్నవానికి సర్దారిస్తాయి.
మనం ఓన్గా చేసుకోవాలంటారు.
ఎవరి మీద వదులుకొని ఏందో ఉండి ఎవరో చేస్తానికి ఏం మళ్ళీ ఆయన అంత చేసి ఈయన ఇంత చేసి నేను కూడా చేస్తాను ఇట్లే పుణ్యాలు చేసేటోడు అప్పులు తెచ్చి చేస్తే ఆగమవుతాడు చేయకుండా.
అదే అదే మొత్తం మీద ఓన్గా చేసుకుంటేనే సక్సెస్ అవుతుంది అంటారు.
ఓన్గా చేసి అనుభవం మీద కష్టపడితేనే సక్సెస్ అవుతుంది.
ఓకే, ధన్యవాదాలు మల్లయ్య గారు, చాలా మంచి సమాచారం తెలియజేసారు.
ధన్యవాదాలు సార్. Sir sir.
విన్నారు కదా మన raithu మల్లయ్య గారు చెప్పిన వివరాలు. గత 30 సంవత్సరాలుగా ఈ dairy farm నిర్వహిస్తున్న ఆవులు కొనకం అనేది చాలా తక్కువ. ఈ మధ్యకాలంలో ఒక 4 సంవత్సరాల క్రితం మాత్రమే ఒక ఆవును తీసుకున్నామని తెలియజేయడం జరిగింది. మా దగ్గర పుట్టి పెరిగిన ఆవులు కాబట్టి ఇప్పటి వరకు మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఈ ఆవుల వల్ల రాలేదు. అది కాక నేను మా బాబు సొంతంగా ఈ dairy farm నిర్వహణ చేసుకుంటాం కాబట్టి మాకు డబ్బులు కూడా ఒక 40,000 ఖర్చులు పోతే 60,000 ఇద్దరి మధ్యలో మిగులుతాయి. ఈ విధంగా ఎవరన్నా రైతులు చేసుకోగలిగితేనే ఈ dairy farm అనేది సక్సెస్ ఉంటుంది. మీరు 10 లక్షలు 20 లక్షలు పెట్టి ఒకటేసారి వచ్చి పెట్టుబడి పెట్టి మళ్ళీ dairy farm మనం నిర్వహణ చేసుకోవాలి, దానివల్ల మనం సక్సెస్ కావాలంటే చాలా టైం పడుతుంది. ఆ టైం కోసం మనం వెయిట్ చేయగలిగితే ఒక 2-3 సంవత్సరాలు పట్టి దాని తర్వాత మనకు ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ఈ నువ్వు ఎన్ని లక్షలు పెట్టినా నువ్వు కరెక్ట్ మెయింటెనెన్స్ అనేది లేకుంటే నువ్వు విత్తిన 6 నెలల్లోనో సంవత్సరం లోపలనో ఈ dairy farm తీసేసుకోవాల్సి వస్తుంది అనేది మనకు raithu మల్లయ్య గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే అండి.
నమస్తే సార్.